అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు IR ప్రకటనపై కసరత్తు అండి. ప్రతిపాదనలు సిద్ధం. పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ భేటీ అయితే కానుందండి. ఈ మేరకు ముఖ్యమైన అప్డేట్స్ ఇక్కడ చూద్దాము. డిసెంబర్ 4వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సమావేశం అయితే జరగనుంది. సచివాలయంలోని మొదటి బ్లాక్లో ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఉదయం 11 గంటల సమయానికి ఈ సమావేశం అయితే ప్రారంభం కానుంది. ఈ సమావేశం ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల కోసం ముఖ్యమైన నిర్ణయాలకు వేదిక కావచ్చని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. మధ్యంతర వేతనం అండి, ఐఆర్పై చర్చ. ఈ సమావేశంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి, ఇంటీరియం రిలీఫ్పై ముఖ్యమైన ప్రకటన వచ్చే అవకాశం ఉందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. సో మధ్యంతర భృతి అనేది ఎంత శాతం ఇవ్వాలి, ఇది రాష్ట్ర ఖజానాపై ఎంత భారం పడుతుంది, ఏ విధంగా అమలు చేయాలి అనేది వాటిపైన అయితే ప్రభుత్వం ప్రస్తుతం కసరత్తు చేస్తుంది. సో ఈ అంశాలపై ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా నిర్ణయాలు ఈ సందర్భంలో చర్చకు వచ్చాయండి. సో తెలంగాణలో IR అమలు. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవలే 5% మధ్యంతర వేతనం అమల్లోకి తీసుకొని వచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వము. సో రెగ్యులర్ ఉద్యోగం మరియు పెన్షనర్లకు తమ మూల వేతనం నుంచి 5% IR పొందుతున్నారు. ఈ నిర్ణయం ద్వారా 60,000 మందికి పైగా లబ్ధిదారులు అయితే పొందుతున్నారు అనమాట ఐఆర్లు. ఇక 2023 అక్టోబర్ 1 నుంచి ఈ IR అమల్లోకి తెచ్చారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి కె రామకృష్ణరావు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. PRC fitment ప్రకటన కాకపోయినా IR అమలు ద్వారా అయితే తెలంగాణ ఉద్యోగులను ఈ విధంగా సాంత్వనపరిచారు. ఇక ఏపీలో ఐఆర్పై ఆశలండి. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లు తెలంగాణ కంటే ఎక్కువ IR మినిమం 8% ఇవ్వాలని ఆశిస్తున్నారు. ఉద్యోగ సంఘాలు 30% IR కోరుతున్నాయి. అయితే ఈ మేరకు ప్రభుత్వం తన లెక్కలు వేస్తూ ఖజానాపై పడే భారాన్ని అంచనా వేస్తోంది. మధ్యంతర భృతి ప్రకటన ఉద్యోగులకు గుడ్ news కావచ్చు. కేబినెట్ సమావేశంలోనూ ప్రధాన చర్చ అంశాలు ఉద్యోగ సమస్యలండి, జీతాలు, పెన్షన్లు మరియు వేతన సవరణలు, మధ్యంతర వేతనంపై ప్రకటనపై చర్చ అండి. సోషల్ వెల్ఫేర్ పథకాల అమలు, ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు పునరావృతం సమీక్ష, రాబోయే ఎన్నికల ప్రణాళిక. సో ప్రజలకు ఆకర్షణీయమైన పథకాలు ప్రకటన చేయడము, ఇక వినియోగదారుల అభ్యంతరాలు పరిష్కరించడము, విద్య, ఆరోగ్యం, వైద్యం, ఇతర రంగాల్లో సమస్యలపై చర్యలు. ఇక తీవ్ర పోటీ అండి ఏపీ వైస్ తెలంగాణ అన్నట్టుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రభావం ఏపీ ప్రభుత్వంపై అయితే స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణలో IR ప్రకటన ద్వారా ఉద్యోగులు మధ్య సో ఉద్యోగుల మధ్య అయితే సంతృప్తి వాతావరణం అయితే కల్పించారు. ఏపీ ప్రభుత్వం కూడా మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళాలని అయితే భావిద్దాము. సో ఈ సందర్భంగా ఇక్కడ మనం టేబుల్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ టేబుల్లో comparison of additional quantum of pension పెన్షనర్లకండి, the pension between Andhra Pradesh and Telangana మధ్య వ్యత్యాసం. సో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో ఉండేది ఆంధ్రప్రదేశ్, రైట్ సైడ్లో ఉండేది తెలంగాణ అండి. సో మనకు 70 ఏళ్ళు దాటితే ఏపీలో అయితే 7% ఇస్తున్నారు, కానీ తెలంగాణలో 15% ఇస్తున్నారు. So next is into Telangana pensions 114% అయితే ఎక్కువ. ఇక 75 ఏళ్లకు ఏపీలో 12% ఇస్తే తెలంగాణలో 20%, 80 ఏళ్ళ దాటిన వారికి ఏపీలో 20% ఇస్తుంటే తెలంగాణలో 30%, 85 ఏళ్ళు దాటిన వారికి ఏపీలో 25% ఇస్తూ ఉంటే తెలంగాణలో 40%, 90 ఏళ్ళు దాటిన వారికి ఏపీలో 30% ఇస్తుంటే తెలంగాణలో 50% ఇవ్వడము. అలాగే 95 ఏళ్ళు దాటిన వారికి ఏపీలో 35% బేసిక్ పెన్షన్ ఇవ్వడము అదనంగా. అలాగే తెలంగాణలో అయితే దాదాపుగా డబల్ అని చెప్పొచ్చండి. సో 60% బేసిక్ పెన్షన్ ఇవ్వచ్చు. ఇక 100 ఏళ్ళు ఆ పైన ఉండే వారికి ఏపీలో అయితే 50% బేసిక్ పెన్షను, ఇక తెలంగాణలో 100%, 100కి 100% బేసిక్ పెన్షన్లో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఎంత పర్సెంటేజ్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.